సర్పయాగంలో పడి నశించిపోయే సర్పాలన్నింటికీ సత్యయుగంలోనే శాపం తగులుతుందన్నమాట. వాళ్ళ సొంత తల్లే శాపం పెడుతుంది, సర్పాలు యజ్ఞంలో పడి నాశనం అయిపోవాలని చెప్పి. సో ఎందుకు అలా జరుగుతుంది అనేది మనం శ్రీ మహాభారతంలో జరి జరిగిన కద్రువ వినతి కథల ద్వారా మనం తెలుసుకుందాము. ఈ కద్రువ వినతి ఇద్దరు సొంత అక్క చెల్లెళ్ళు. వీళ్ళు కశ్యప మహారాజుకి ప్రజాపతికి భార్యలుగా ఉంటారు. వీళ్ళిద్దరూ భార్యలు. కద్రువ వినతి ఇద్దరు సొంత అక్క చెల్లెళ్ళు, ఒకరినే పెళ్లి చేసుకొని సవతుల్లాగా ఉంటారు. అప్పుడు కశ్యప ముని వాళ్ళని అడుగుతాడు, మీరు ఏదైనా కోరిక కోరుకోండి, నేను మిమ్మల్ని మీరు కోరుకున్న కోరికని ఖచ్చితంగా నెరవేరుస్తానంటే, కద్రువ తనకి వెయ్యి మంది కుమారులు కావాలి, వాళ్ళు చాలా బలంగా బల పరాక్రమాలతో చాలా శరీర పౌష్టితో పుట్టాలి నాకు అని కోరుకుంటుంది. అప్పుడు వినతి తన సవతి కదా, తన అక్క అంతకంటే బాగా తన కుమారుల కంటే వాళ్ళ కుమారులే చాలా బాగా ఇంకా పుష్టిగా ఇంకా తేజస్సుతో ఉండాలి అని చెప్పి వాళ్ళ నాకు ఇద్దరు కుమారులే కావాలి, కానీ ఆ ఇద్దరు కుమారులు శరీర పుష్టితో బలంగా పుట్టాలి నాకు అని చెప్పి వినతి కోరుకుంటుంది. సరే అలాగే జరుగుతుంది అని చెప్పి వాళ్ళ వర వాళ్ళ ఇచ్చిన వరాన్ని ఓకే అని చెప్పి తను అడవిలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు వీరిద్దరూ గుడ్లని కంటారన్నమాట. కద్రువ వెయ్యి గుడ్లని, వినతి రెండు గుడ్లని కానీ వాటిని వీళ్ళ సేవకురాళ్ళు ఉంటారు కదా, వీళ్ళ సేవకులు ఒక నేతి కుండలో భద్రపరిచి ఉంచేస్తారు. అలా ఒక ఐదు వందల సంవత్సర ఐదు వందల సంవత్సరాల వరకు కూడా అవి అలా నేతి కుండలో అలా పొదిగి ఉంచుతారన్నమాట. అప్పుడు ఐదు వందల సంవత్సరాలకి ఈ కద్రువ గుడ్లన్నీ ఫలించి సర్పాల్లాగా మారిపోతాయి. ఈ వినతి ఉంటుంది కదా, వాళ్ళ కుమారులు పుట్టేశారు ఇప్పుడు ఎలా నాకు అని చెప్పి తొందరపాటుతో ఓపిక లేకుండా తన గుడ్లలో నుంచి ఒక గుడ్డుని తను చిదిమేసరికి అందులో నుంచి ఒక అశరీరంగా సగభాగమే డెవలప్ అవుతుందన్నమాట. తల, చేతులు, ఈ చెస్ట్ పార్ట్ మొత్తం డెవలప్ అయిపోయి కాళ్ళు రాకుండా ఉంటాడు. అది బయటకు వచ్చేసరికి అతను బయటకు వచ్చి కుమారుడు, అమ్మ నన్ను ఇలా కాళ్ళు లేకుండా పుట్టావు, సగం శరీరంతో నేను ఎలా జీవితం గడపాలి, నీ తొందరపాటుతో నన్ను ఇలా చేశావు, నాకు జీవితాంతం శాపం అయిపోయింది, నేను ఇక్కడ ఉండను అని చెప్పి తల్లిని ఏమని శపిస్తాడంటే, నీ అక్క మీద, నీ కద్రువ మీద నువ్వు పోటీతో నన్ను ఇలా చేసావు కదా, నా జీవితం నాశనం చేసావు కదా, నువ్వు ఆమెకి ఒక ఐదు వందల సంవత్సరాలు దాసిలాగా ఉండిపోవాలి. నీ చిన్న కుమారుడు ఇంకొక ఎగ్గు ఉంది కదా, అది ఇంకొక గుడ్డు ఉంది కదా, అది పొదగ ఫలదీకరించింది, దాన్ని దానిలో నుంచి వచ్చే నీ కొడుకు నిన్ను దాసీతనం నుంచి వదిలి వదిలిపిచ్చేస్తాడు, విడిపించేస్తాడు, అక్కడి నుంచి నీకు ముక్తి కలుగుతుంది అని చెప్పి తను ఆకాశంలోకి ఎగిరి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి అక్కడ సూర్య భగవానుడి దగ్గరికి వెళ్ళి సూ రథసారథిగా, సూర్యుని రథసారిగా ఉంటాడు అనూరుడు. ఓకేనా? దాని తర్వాత ఇప్పుడు వినతి కద్రువ ఇద్దరు అక్క చెల్లెలే కదా, వాళ్ళు ఒకసారి సముద్రానికి విహారానికి అలా వెళ్ళినప్పుడు అక్కడ సముద్రము చిలికితే అక్కడి నుంచి వచ్చిన ఒక గుర్రం, ఆ గుర్రాన్ని చూసి ఈ అక్క చెల్లెలు ఇద్దరు మాట్లాడుకుంటూ ఆటలాడుకుంటూ ఇలా మాట్లాడుకుంటారు. చెల్లి కద్రువ అడుగుతుంది వినతిని, నువ్వు ఆ గుర్రంని చూసావు కదా, ఆ తోక ఎలా ఉంది, గుర్రం కలర్ ఎలా ఉంది చెప్పు నువ్వు అని చెప్పి అడిగితే అప్పుడు వినతి గుర్రం తెల్లగా ఉంది అని చెప్పి వినతి చెప్తుంది. నువ్వు చెప్పు, ఇప్పుడు నువ్వు కూడా చూసావు కదా అది ఏ రంగులో ఉంది అని అంటే కద్రువ అప్పుడు ఏమంటుంది, నేనైతే చూశాను గుర్రం తోక నల్లగా ఉంది, ఆ నల్లని తోక మనం ఇప్పుడు సరే ఇప్పుడు మనం పోటీ పెట్టుకుందామా, ఆ గుర్రం ఏ రంగులో ఉందో మనం ఇప్పుడు ఎవరు గెలుస్తారో పోటీ పెట్టుకుందాం, ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళకి మళ్ళీ దాసిత్వంగా ఉండాలి ఐదు వందల సంవత్సరాలు అని చెప్పి వాళ్ళు పోటీలో పెట్టుకుంటారు. ఆ పోటీలో గెలవడానికి కద్రువ వాళ్ళ కుమారులైన సర్పాలను సహాయం అడుగుతుంది. మీరు ఆ తోకను ఎలాగైనా చుట్టుకొని నల్లగా చేయండి, అప్పుడు నేను గెలుస్తాను పందెంలో అని. కానీ వాళ్ళు ఒప్పుకోరు, మేము ఇలా చెయ్యము అని అనేసరికి సొంత కుమారులైనా కూడా వాటిని శపించేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పుడు వీళ్ళని శపించడం బ్రహ్మదేవుడు చూస్తాడు. ఈ బ్రహ్మదేవుడు ఏమని చెప్తాడంటే సంతోషిస్తాడు. పాముల వల్ల లోకమంతా ప్రజలంతా భయపడిపోతారు కదా, అందుకని మంచే జరిగింది, లోక కళ్యాణమే జరుగుతుంది ఇందువల్ల, సో ఇది ఎప్పటికైనా జరగాలి అని చెప్పి బ్రహ్మ అది జరగాలని చెప్పి రాసి పెడతాడు అన్నమాట. కానీ కశ్యపుడికి కూడా బ్రహ్మదేవుడు సర్ది చెప్తాడు, ఇలా కద్రువ శపి శపించింది కరెక్టే, కానీ శపించడం వల్ల మంచే జరుగుతుంది, ప్రజలు పా భయం భయపడతారు కదా ప్రజలు సర్పాలంటే, అది జరగకుండా ఉంటుంది కదా, సర్పాలన్నిటినీ నాశనం అవ్వడం వల్ల ప్రజలు సంతోషిస్తారు కదా, నీవు అసలు భయపడకు, బాధపడద్దు, ఇలా కద్రువ ఇలా శపించడం వల్ల నీ కుమారులైనా కూడా అని చెప్పి సర్పాలను సర్పాలు సర్పాల నుంచి కానీ సర్పాలు ఎవరికైనా కాటేస్తే వాళ్ళ విషం పాకుపోతుంది కదా, అది విషం ఎలా విరుగుడు చేయాలి అనే విద్యని బ్రహ్మదేవుడు కశ్యపుడికి ఈ సందర్భంలోనే బోధిస్తాడనమాట.
ఇప్పుడు ఇది ఇలా జరుగుతుంది కదా. ఈ కర్కోటకుడు అనే అతను సర్పం ఏమనుకుంటాడంటే, వాళ్ళ అమ్మకి కష్టం వచ్చింది, ఇప్పుడు మా అమ్మని ఎలాగైనా కాపాడాలి, దాస్యం నుంచి విముక్తిని చేయాలి, మా అమ్మకి ఓడిపోకుండా ఉండడానికి నేను మా అమ్మ కోపంతో మళ్ళీ వాళ్ళు ఏం చేసింది, కద్రువ శపించేస్తుంది కదా. అలా జరగకుండా ఇంకా కర్కోటకుడు ఎలాగైనా తోకని ఎలాగైనా నల్లగా చేయాలి అని చెప్పి వాళ్ళు వాళ్ళందరూ మాట్లాడుకొని ఆ సర్ ఆ అశ్వం ఒక్క యొక్క తోకని నల్లగా చేసేస్తారు అనమాట. చుట్టుకొని చుట్టుకొని ఉండి నల్లగా చేసేస్తారు. అప్పుడు దాని తర్వాత వినతి కద్రువ మళ్ళీ అటువైపు వెళ్ళినప్పుడు ఆ అశ్వాన్ని చూసేసరికి అమృత మదనంలో నుంచి బయటపడిన అశ్వం అది ఉచ్చైశ్రవం అనే అశ్వం. ఆ అశ్వం తోక నల్లగా ఉండేసరికి వినతి చేసేదేమీ లేక దాసిలాగే ఉండిపోవాల్సి వస్తుంది, యాక్సెప్ట్ చేస్తుంది. ఇప్పుడు కొన్ని రోజులకి ఆ ఇంకొక గుడ్డు ఉంది కదా వినతికి, అది అది ఫలించి దానిలో నుంచి తనకి పుత్రుడు జన్మిస్తాడు, పక్షీంద్రుడు. అతనే గరుడు. గరుడు అది జన్మించి ఆ లోకాలన్నింటినీ తిరిగి వస్తాడనమాట. అతను ఎంత ప్రకాశవంతంగా ఉంటాడంటే అగ్నిదేవుడి కంటే ఎక్కువ ప్రశాంతంగా ఉంటాడు. సూర్యుని కిరణాలను కూడా భరించి దానికి ఆపోజిట్, దానికి ఎదురుగా వెళ్ళే అంత శక్తి కూడా అతనికి ఉంటుందన్నమాట. తేజోవంతుడు, బల ప్ర బలం చాలా బలవంతుడు, శరీర సౌష్టం కలిగిన వాడు గరుడు. అలాంటి పుత్రుణ్ణి కంటుంది వినతి. ఇప్పుడు కద్రువ వినతిని ఏమడుగుతుందనంటే, సముద్ర గర్భంలో మాకు ఇప్పటి మా మా సర్పాలన్నింటినీ సముద్ర గర్భానికి తీసుకెళ్ళు, అక్కడ మాకు ఒక లోకం ఉంది, మమ్మల్ని అక్కడికి తీసుకువెళ్ళు అని అంటే కద్రువ వినతి, కద్రువ దాసి కదా, ఇంకా ఏమంటుంది, చేసేదేం లేక తనని ఇలా భుజాల మీద ఎక్కించుకుంటుంది. మిగతా సర్పాలని గరుడు తన మీద ఎక్కించుకొని వాళ్ళని అక్కడికి తీసుకెళ్తారనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ భలే భయంకరమైన వాతావరణం ఏర్పడింది సర్పాలన్నీ రావడం వల్ల అని అక్కడ అనుకుంటారు. అలాంటి వాతావరణం ఏర్పడుతుంది. దాని తర్వాత కొన్ని రోజులు ఆ ప్రదేశం అంతా విహరించి చాలా బాగా గడిపేసి, మాకు ఇప్పుడు వేరే వేరే ప్రదేశానికి తీసుకెళ్ళండి, చాలా నిర్మలంగా ఉండాలి ఆ ప్రదేశం, సుందరంగా ఉండాలి అని చెప్పి గరుడుని అడుగుతారు ఆ సర్పాలందరూ. అప్పుడు గరుడుడికి బాధ అనిపిస్తుంది, కోపం వస్తుంది. వెంటనే వాళ్ళ అమ్మ వినతి దగ్గరకు వచ్చి, ఏంటమ్మా ఇలా అయింది నాకు, నేను చాలా బాధపడుతున్నాను, వాళ్ళు ఏం చెప్తే అది చెయ్యాలా, ఈ దాసిత్వం నీకు ఇంకెందుకు, ఇంకెన్నాళ్ళు అని చెప్పి అని అడిగి బాధపడతాడు. బాధపడి ఏం చేస్తాడంటే వాళ్ళని అడుగుతాడు, మా అమ్మకి దాసి నుంచి విముక్తి చేయాలంటే మీకు ఏం తీసుకొచ్చి ఇవ్వాలి నేను అని అడిగితే వాళ్ళు ఏమంటారు, అమృతం కావాలి మాకు, అమృతం తీసుకొచ్చి ఇవ్వు, అప్పుడు మీ అమ్మని దాసి నుంచి మేము విముక్తిని చేస్తాము అని అంటే, ఆ అమృతం తాగి వాళ్ళు ఎప్పటికీ వాళ్ళకి చావు లేకుండా ఉండడానికి అమృతం కావాలని కోరుకుంటారు. అది తీసుకొచ్చి ఇవ్వడానికి గరుడు ప్ర ప్రయాణం చేస్తాడనమాట. గరుడుడికి ఆకలేస్తుంది. ఆకలేస్తే తన ఆహారం భోజనం చేసి వాళ్ళ తండ్రి గారిని అడుగుతాడు కశ్యపుడిని, ఎక్కడ దొరుకుతుంది అమృతం అని అంటే, తను దేవతల యొక్క సరస్సులో ఉంటుంది అమృతం, అక్కడికి వెళ్తే దొరుకుతుంది నీకు అని చెప్తే అక్కడికి వెళ్ళి అక్కడ ఆ సరస్సులో అమృతంని కాపాడడానికి చుట్టూ సర్పాలు, అది ఒక మంచి ఒక సెటప్ చేసి ఉంటుందన్నమాట, చాలా రక్షణగా ఉండడానికి, అమృతం అంత తొందరగా ఎవరికి తీసుకెళ్లకుండా ఉండడానికి. కానీ గరుడు తన శక్తితో ఆ పాములు, కాపలాగా ఉన్న పాముల మీద మా దుమ్ము చల్లి వెంటనే అది తీసుకొని పైకి నింగిలోకి ఎగిరి వస్తుంటాడు అనమాట. అప్పుడు శ్రీమన్నారాయణుడు ఉంటాడు కదా, శ్రీమన్నారాయణుడు చూసి ఇతని బలానికి, ఇతని శక్తికి శ్రీమన్నారాయణుడు ఇంప్రెస్ అయిపోయి, నేను నీకు ఏదైనా వరం ఇవ్వాలనుకుంటున్నాను, కోరుకో, నీవు నీవు కూడా నా ధ్వజస్తంభం మీద అప్పుడు వరం ఇవ్వాలని కోరుకోమంటే ఇతను నీ ధ్వజం పైన నేను ఎప్పుడు ఉండాలి అని గరుడు కోరుకుంటాడు. సరే అని వరం ఇచ్చేసి అప్పుడు గరుడు అడుగుతాడు, నేను కూడా నీకు ఒక కోరిక కోరుకో ఇవ్వ కోరిక కోరుకోండి, నేను కూడా మీ కోరిక నెరవేరుస్తాను అని అంటే శ్రీమన్నారాయణుడు ఏమంటాడు గరుడిని, నీవు నా వాహనంలాగా ఉండిపో అని అంటాడు. సరే అని చెప్పి అక్కడి నుంచి ఆ అమృతం పట్టుకొని వెళ్తుంటే ఇంద్రుడు ఉంటాడు కదా, ఇంద్రుడు ఏం చేస్తాడు, తన వజ్రాయుధాన్ని గరుడు మీదకి ప్రయోగిస్తాడు. అక్కడి నుంచి గరుడు ఏం చేస్తాడు, వజ్రాయుధం కదా, ఈ వజ్రాయుధం కాబట్టి దీన్ని నేను దీని దీనివల్ల ఇప్పుడు దీనికి ఇలా షేమ్ అవ్వకుండా ఉండాలంటే నేను ఒక్క రిక్కనైనా నేను వదిలేస్తాను అని చెప్పి గరుడు మీద నుంచి ఒక రిక్క తీసి కింద పడేస్తాడు అనమాట. అంత బలమైనవాడు. అందుకని ఇంద్రుడు కూడా ఇంప్రెస్ అయిపోతాడు గరుడుడికి. అప్పుడు ఈ ఇతని బలము, ఇతని తేజస్సు తెలుసుకొని ఇంద్రుడు కూడా నేను నీ కథ వినాలనుకుంటున్నాను, అసలు నువ్వెవరు అని గరుడుని అడిగితే ఇదంతా వృత్తానం వృత్తాంతం అంతా తన గురించి అంతా తెలుసుకొని, నేను నీ ఫ్రెండ్ లాగా ఉంటాను, నీ స్నేహం నేను కోరుకుంటున్నాను, యాక్సెప్ట్ చేయి అంటే అని అంటే గరుడు కూడా ఓకే అని చెప్పి వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయిపోతారు. ఇప్పుడు గరుడు తనని హెల్ప్ అడుగుతాడు అనమాట. ఫ్రెండ్స్ అయిపోయారు కదా ఇంద్రుడితోని. నేను ఈ అమృతాన్ని తీసుకెళ్ళి ఆ సర్పాలకు ఇస్తాను, ఆ సర్పాల దగ్గర పెట్టడం ఒక్కటే నా వంతు, కానీ దీనివల్ల నేను ఇది సర్పాలకి అప్పచెప్పాలి, వాళ్ళు వాళ్ళకి ఇచ్చేసేయాలని నేను అనుకోవట్లేదు అంటే ఇంద్రుడు సంతోషపడి ఓకే, అక్కడ వాళ్ళకి ఇచ్చేంతవరకే తనది, ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి నువ్వు దొంగతనం చేసి తీసుకెళ్ళిపో ఇంద్రుడు అని చెప్పి ఇంద్రుడికి చెప్తాడు గరుడు. అప్పుడు ఇంద్రుడు సంతోషపడి అవును కదా అని చెప్పి ఇంద్రుడు అక్కడ రెడీగా ఉంటాడనమాట. గరుడు తీసుకొచ్చి సర్పాల దగ్గరకు వచ్చేసి సర్పాల దగ్గర గరుడు అమృతం అక్కడ దర్భలా ఉంటుంది, అక్కడ అక్కడ ఆ ప్లేస్లో పెట్టేసి వాళ్ళ వాళ్ళకి చెప్తాడు, మీరు అడిగినట్టే నేను ఈ అమృతం తీసుకొచ్చి మీకు ఇచ్చాను కదా, మా అమ్మని ఇప్పటికైనా కూడా మీరు దాసిత్వం నుంచి వదిలే వదిలేయండి, విముక్తినివ్వండి, మీరు అడిగింది నేను చేశాను, నేను అమృతం అడిగారు, నేను అమృతం తీసుకొచ్చి ఇచ్చాను, కానీ ఒక షరతు, మీరు మీరు ఉన్నది ఉన్నట్టుగా మీరు ఇప్పుడున్న పరిస్థితిలో మీరు అమృతం ముట్టుకోవడానికి వీల్లేదు, మీరు స్నానం చేసి వచ్చి మాత్రమే ఈ అమృతాన్ని ముట్టుకోవాలి అని షరతు పెట్టి వాళ్ళ అమ్మని విడిపించుకొని గరుడు వెళ్ళిపోతాడు. వాళ్ళు ఈ మధ్యలో ఏం చేస్తారు, సర్పాలన్నీ స్నానం చేయడానికి వెళ్ళి మనం వచ్చి అమృతం తీసుకోవచ్చు, సేవించవచ్చు అని అనుకొని వాళ్ళు స్నానానికి వెళ్ళగానే ఇంద్రుడు వచ్చి అప్పటి నుంచి అమృతం దొంగతనం చేసేసుకొని వెళ్ళిపోతాడు దేవలోకానికి. అప్పుడు ఈ దర్భల పైన అమృతం ఇంకా ఉండదు. వీళ్ళు సర్పాలన్నీ స్నానం చేసి తిరిగి వచ్చి చూసేవరకు అక్కడ దర్భల పైన అమృతం లేకపోవడంతో వీళ్ళు మోసపోయారు కదా అని, మీరు ఏదో జరిగింది మేము మోసపోయాము అని చెప్పి వీళ్ళు ఇంకా బాధపడి చూస్తారు, దర్భల పైన ఏ అమృతం కొంచెమైనా పడుంటుందా అని చెప్పి ఇలా వాళ్ళ నాలుకతో తా నాకి చూస్తారు. అప్పుడు ఆ దర్భల వల్ల వాళ్ళ వాళ్ళ నాలుకలన్నీ చీలిపోతాయి. అందుకనే పాములకి వాళ్ళ నాలుక మధ్యలో చీలింది ఉంటుంది. అప్పటి నుంచే సర్పాలకి రెండు నాలుకలు ఉంటాయి. సో ఇది స్టోరీ. ఈ స్టోరీ వల్ల మనం నేర్చుకుంది ఏంటి అంటే, మన పక్కన వాళ్ళ పట్ల ఈర్ష్యతోని వాళ్ళకి మన్ వాళ్ళకి ఒకటి ఉంది నాకు అంతకంటే ఎక్కువ ఉండాలి అనే ఈర్ష్యతోని తొందరపాటుతనంతోని మనం ఏ పనులు చేయకూడదు. అలా చేయడం వల్ల కష్టం నష్టం ప పడాల్సి వస్తుంది. ఇది ఈ స్టోరీ నుంచి మనం నేర్చుకోవాల్సిన హితం.
Okay, thank you. మీ అందరికీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి స్టోరీస్ మహాభారతంలో నుంచి ఇంకా చాలా మీ ముందు ఉంచడానికి నేను ఈ ఛానల్ క్రియేట్ చేశాను, Karma and Dharma. Thank you.